నియోజకవర్గం బోగోలు అరుంధతివాడలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులెట్టి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగనమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు గడప గడపకు తిరుగుతూ పసుపులేటి మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు పసుపులెట్టి సుగునమ్మకు స్థానిక మహిళలు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఎటువంటి అధికారము లేకపోయినా ఎన్నో అభివృద్ది కార్యక్రమాలు చేయడం జరిగిందని ఆమె తెలిపారు ప్రజాసేవ చేయడానికే ఎన్నికల్లో నిలబడడం జరిగిందని అన్నారు నిప్పులు పట్టుకుంటే ఎలా కాలుతుందో జోలుకొస్తే అదే విధంగా కాలుతుందని హెచ్చరించారు పసుపు రెట్టి సుధాకర్ గురించి తప్పుడు ప్రచారాలు చేసేవారికి రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెబుతారని ఆగ్రహించారు మేము కష్టపడి సంపాదించి ప్రజలకు సేవ చేయడానికి మీలా రాజకీయాల్లో దోచుకుని దాచుకోవడానికి రాలేదన్నారు ఖచ్చితంగా పోటీ చేసి ప్రజల ఆశీర్వాదంతో గెలుపొంది తీరుతామని ధీమా వ్యక్తం చేశారు ఈ ప్రచార కార్యక్రమంలో సుగునమ్మ వెంట భారీ మహిళలు పిఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు నేను డోర్ టు డోర్ వెళ్ళాను అందరూ సొంత మనుషుల్లాగా ఆప్యాయంగా తీసుకున్నారు వాళ్ళు వాళ్ళ సొంత ఒక ఇంట్లో ఒక అక్కలాగా నేను ఎప్పుడు వచ్చిన కావాల నియోజకవర్గం మా కుటుంబం అని చేత నేను అలాగే ఉన్నాను వాళ్ళందరూ కూడా నన్ను అలాగే చూస్తున్నారు వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలానే చూస్తున్నారు అందరూ నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే నేను మేము ఎంతో కష్టపడుతున్నాం ఆ కష్టం వీళ్ళని చూడంగానే పోతుంది మాకు మేము నిజంగా ముందుకు వచ్చిన ప్రజలు ఆదరించే ఆదరణ నిజాయితీ ఇక్కడ కనపడుతుంది అనమాట ప్రజలు చూపించే దానిలో అట్లాగే ఇక్కడే కొన్ని పనులు చెప్పారు మనకి పొలాలు ప్రాబ్లం ఉందంట గుడి ఒకటి అడిగారు తప్పకుండా చేస్తామని హామీ ఇచ్చాము ఖచ్చితంగా మేము గెలవంగానే ఇక్కడ వాళ్ళకి గుడి అమ్మవారిని పక్కన పెట్టి గుడి కట్టిస్తున్నాము ఏదో పొలం ప్రాబ్లం ఉంది మేము ఖచ్చితంగా అది కూడా వీళ్ళకి చేస్తామని మీడియా ముఖంగా చెప్తున్నాము అంటే అది వాళ్ళ స్వార్థం కోసం చెప్పే మాటలమ్మ ఇవన్నీ మేము విత్ర అనేది అసలు విత్రురా అయితే ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు మేము ఇంత కష్టపడము మా పిల్లల్ని వదిలేసి మేము ఇక్కడ ఉండి అందరి కోసం చేయటం అనేది నూటికి నూరు శాతం చేస్తున్నాము ఎవరు మమ్మల్ని ప్రభావితం చేయలేరు మేము ప్రభావితం కూడా అవ్వము మమ్మల్ని విత్ర ఎందుకంటే ఎవరన్నా విత్ర చేస్తాం అనే వాళ్ళు చేస్తారా వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు చేస్తారా వాళ్ళు చేస్తే మేము కూడా మమ్మల్ని అడిగే వాళ్ళు చేస్తే మేము కూడా అలాగే చేస్తాం అంటే మనం ఇంత కష్టపడి చేసుకునేది ఎందుకు మనం పది మందికి ఉపయోగపడటానికి వచ్చాము మేమే స్వార్థం కోసం రాలేదు స్వార్థం కోసం వెనక మూటలు వేసుకునే వాళ్ళు ఆలోచించుకోవాలి మాలాంటి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే పది మంది కోసం వచ్చాము మేము ఖచ్చితంగా నిలబడుతున్నాము గెలుస్తున్నాము కావల నియోజకవర్గం అభివృద్ధి మీరందరూ చూస్తున్నారు పోయినాక రెండు సంవత్సరాలకు మూడు రెండు సంవత్సరాలకి చేయించాం ఇది అప్పటి నుంచి ఎవరికైనా ఏమి ఇబ్బంది ఉందన్నా కానీ మేము ఖచ్చితంగా మా బ్రదర్ ఇలా ఉంటారు ఇక్కడ ఆయన ద్వారా మేము అన్ని పనులు చేస్తున్నాము మా మా అవసరం ఉందనుకుంటే అప్పుడు కూడా వస్తున్నాం ఎందుకంటే మనం ఎవరైనా కట్టుకూట్టు కోసం పని చేయాల్సిందే ఎవరైనా కానీ అలాగే మనం పని చేసుకోవాలి బతకాలి కాబట్టి మనం అక్కడ పని చేసుకొని మనం తెలంగాణలో పని చేసుకొని ఆంధ్రప్రదేశ్ లో వచ్చి పెడుతున్నాం ఇక్కడ నుంచి మనం ఏమీ సంపాదన ఆదాయం మనకి లేదు మనం కష్టం చేసుకుని రావాలి మనం మన సొంత నిధులే ఖర్చు పెడతాం మనం ఏదైనా గవర్నమెంట్ దానిలో లేవు కదా అందుకని మేము ఎవరు అవసరం ఉన్నా మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా చేస్తున్నాము మేము అందరికి అందుబాటులో ఉన్నాము మేము లేకపోయినా మా బ్రదర్ చేత వర్క్ చేపిస్తున్నాము అందరికి మాట మా మాట అంటే వాళ్ళు చేస్తే చెప్పేదే చేస్తారు చెబితేనే ఏమంటారు చేస్తే చేస్తారు మాట తప్పరని ఖచ్చితంగా వాళ్ళు నమ్ముతారు ప్రజలు మేము ఆ మాట నిలబెట్టుకుంటాము ఎందుకంటే మేము ఎప్పుడైనా కానీ ఒక మాట మా నోట్లో ఎప్పుడైనా మేము పుట్టి పెరిగినాక మా సారు కానీ నేను కానీ మేము అబద్ధాలు ఆడు మాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు భగవంతుడు మాకు బ్రహ్మాండంగా ఇచ్చాడు మా పిల్లలు సెటిల్ అయ్యారు మేమేంటి మా నియోజకవర్గం కోసం బాగుండటానికి మేము వచ్చాం మా మీద బురద తల్లి అవన్నీ చేసుకుంటే వాళ్ళు ఇబ్బంది పడతారు చూడండి మీరు అందరు చూస్తారు ఎందుకంటే మేము నిజాయితీగా హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా ఉన్నాం నిజాయిత నిప్పును పట్టుకుంటే ఎలా కాలిద్దో మా జోలు వస్తే అలాగే కాలిపోతారు ఎవరన్నా నేను మీడియా ముఖంగా చెప్తున్నాను ఒక ఆడ మనిషి చేత అలా అనిపించుకోవటం కరెక్ట్ కాదు ఎవరైనా ఎందుకంటే మేము ఎంతో కష్టపడుతున్నాం కష్టపడే వాళ్ళని వా ఎవరైనా చేసుకోవాలి ఇప్పుడు వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు ఎవరిని మేము దూషించము ఒక మాట అనము మా జోలు అలా మాట్లాడకూడదు ఎవరైనా కానీ మాట్లాడినంత అనుభవిస్తారు ఎవరైనా కానీ ఖచ్చితంగా చూడండి